दुसरे देच। बात हाते रखाडो, ई दमी आपण रेर अवकाश मत छे।
बानी खरी का या सेवालाल महाराज, ई अरदास, ई विनती, ई पूजा, तारे थोड़े देवळेमा खोलन घाले ताणी हसी खुशी मौजे ताणी।
ఆహ్వానిస్తున్నాం. సింగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతికి విచ్చేసిన అతిథులకి మరియు గౌరవ అతిథులని గౌరవించాల్సిందిగా బ్యాడ్జ్‌తో ప్లస్ కండువాలతో గౌరవించాల్సిందిగా కోరుకుంటున్నాను.
హలో, నమస్తే.
बोलो सेवालाल महाराज की जय। रामा याडी की जय। तपेश्वरी रामराव महाराज की जय। जय सेवालाल।
जय सेवालाल।
जळ आहे जमुनारो, घी आहे गावडीरो, जळ आहे गावडीरो, सेवालालेरो भोग लगावा आज रे। सेवा भाया काढ मारी लाज रे, लाज रे। जळ आहे जमुनारो, घी आहे।
जय सेवालाल।
मेडमेंदो, मेडमेंदो, सेवा। अरे।
बगल सर, बगल सर। बगल सर।
काळकोट सावकाळकोट याडी चारी पोर तार छ, धरती तू मालकण छी। चांदा सूर्यान समनेक रे देस, हुबी टेक ढळ जावच, दुनिया धकाळे जावच। सेरो सम्या सकाळ करेस, काळे माते माणसा पगे पगे माडल जावचा, होळी वाटेन सुतो करेस। डुंगर खोळा तार छ, आंगणे मेर खाडू तार छ, कानी कानी भरती करेस। ढेरो।
बोलो जगदम्बा माता की।
అందరికీ నమస్కారాలు. నార్మల్. సరే, ఇప్పుడు అది రాను రాను 70-80 సంవత్సరాలకి అయిపోయింది. కానీ చనిపోయిన తర్వాత కూడా ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళదే బ్రతుకు, అవునా కదా? ఇప్పుడు 286 సంవత్సరాల కిందట ఆయన ఎప్పుడో పుట్టాడు. ఆయన ఎవరో మనకు తెలియదు, మన ఊరు కాదు, మన వాడ కాదు, మన ఇది కాదు. కానీ ఈ రోజు మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంతమంది ఇక్కడికి వాళ్ళ సొంత సొంత పనులన్నీ వదిలేసి వచ్చారు. ఇవాళ యాక్చువల్గా ఇంత మంచి ప్రోగ్రాంలో నాకు చాలాసేపు ఉండాలని ఉంది, కానీ అనుకోకుండా మనకి స్టేట్ నుంచి ఇవాళ వీసీ పెట్టారు. అది కూడా దేనికి? రాబోయే కార్యక్రమాలు ఏవైతే మనం కొన్ని మొన్న తీసుకున్నాం కదా ప్రభుత్వ కార్యక్రమాలు, తర్వాత ఎండాకాలం వస్తుంది, నీళ్ళ సంగతి ఏంది, మన సాగు సంగతి ఏంది, దాని మీద వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో మరి అది కూడా కావాలి కదా. అందిస్తున్నాం, ఏం మెసేజ్ ఇస్తున్నాం చూసుకొని ఇంకా ఈ సమాజం ఇంకా అభివృద్ధి చెందాల్సింది చాలా ఉంది. సో వృధాగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఎక్కడ అవసరమో అక్కడే ఖర్చు పెట్టుకుంటూ, మనల్లో ఎవరైనా కొంచెం మంచి డాక్టర్లు ఉంటే మంచి హాస్పిటల్ పెడితే కొంత పేదలకి ఫ్రీగా చేయడం, కొంత మిగతా వాళ్ళకి ఫీజు తీసుకోవడం, బాగా చదువుకుని ఎవరైనా స్కూల్ పెట్టినా ట్యుటోరియల్ పెట్టినా కొంత పిల్లలకి ఇవ్వడం, కొంత మిగతా వాళ్ళకి తీసుకోవడం, అట్లా చేస్తే కొంచెం బాగుంటుందేమో అని నా సలహా. సో ఇవి అన్నీ కూడా పరిశీలించాలి, పరిగణలోకి తీసుకోవాలి. మనందరం కూర్చున్నప్పుడు మన పొదుపు గురించి ఇప్పుడు మనం చూడండి, మన తండాలోనే ఒక టెంపుల్ కట్టాలి అంటే మనం డబ్బులు ఇస్తాం. మన తండాలో ఉన్న స్కూల్లో ఒక టాయిలెట్ కావాలంటే ఇవ్వరు.
ఎందుకు? మన పిల్లలే కదా చదువుతారు, ఇవ్వచ్చు కదా, మంచి పుస్తకాలు ఇవ్వచ్చు కదా, ఆ లైబ్రరీలో వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు చదివేటట్టు చేస్తారు. సో ఇట్లా కొంచెం చిన్న చిన్న మార్పులు మనకి మనం ఏం చేసుకోగలుగుతాం. ఒక సొసైటీ లాగుండి వరి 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 వేస్తాం, ఆ వరి వేసి మొత్తం దానికి ధర లేకపోయి బాధపడే బదులు వరికి బదులు చెరుకు వేసుకుందాం. మనమే అక్కడే ఒక చిన్న పెద్ద షుగర్ ఫ్యాక్టరీ పెట్టమని నేను అనను, బెల్లం ఫ్యాక్టరీ పెట్టుకుందాం, షుగర్లోంచి వచ్చే ఇటాలియం ఇంకా పెట్రోల్ ప్రోడక్ట్స్ వస్తాయి అవి పెట్టుకుందాం, లేదంటే పశువులు పెట్టుకుందాం, ఒక చిన్న డైరీ ఫామ్ పెట్టుకుందాం. ఇవి అన్నీ మనం చేయగలుగుతాం ఒక సొసైటీ లాగా మనం ఫామ్ కాదు. కానీ ఆ పగ్గాలు ఇచ్చేటప్పుడు చూడాలి, భయపడి దౌర్జన్యానికి భయపడి ఆ పగ్గాలు మనం దొంగల చేతిలో పెట్టామనుకోండి, వాళ్ళు మునుగుతారు, వాళ్ళు తేలుతారు, మనల్ని ముంచుతారు. సో మంచి నాయకత్వం, మంచి ఆలోచన, మంచి విద్యార్థులు, మంచి సొసైటీ మన చిన్న తాండాకి మనం ఫస్ట్ చేసుకుందాం. అట్లా కొన్ని కొన్ని తాండాలు డెవలప్ అయితే ఆటోమేటిక్గా మన సమాజం కూడా డెవలప్ అవుతుంది.
దయచేసి ఎవరు వెళ్ళొద్దు, అందరు దయచేసి ఉండండి. అతిథులు ఎవరు వెళ్ళకూడదు దయచేసి. Thank you sir. మీకు సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని, మీ అండదండ మా జాతికి ఉండాలని కోరు. దయచేసి ఎవరు వెళ్ళొద్దు, అందరు దయచేసి ఉండండి. అతిథులు ఎవరు వెళ్ళకూడదు దయచేసి.
ఈరోజు ఇక్కడ చాలా ఘనంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సంతోషం. సంత్ సేవాలాల్ జయంతి సందర్భంలో మొట్టమొదటగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మొన్ననే 15వ తేదీ నాడు మన ధర్మానాయక్ తండాలో ఇక్కడ మా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ అమ్మ, అక్కడ సభ్యులు పిలవడం, అక్కడికి వెళ్ళి సేవాలాల్ మహారాజ్ గారికి పూలమాలలు అర్పించుకొని వారికి వెళ్ళడం జరిగింది. ఈరోజు మీరు ఇక్కడ జరుపుకుంటా ఉన్నారు.
గతంలో నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత మీ అందరి కోరిక మేరకు ఇక్కడ ఈ స్థలాన్ని మన ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది విద్యావంతులు ఒక పోస్ట్ మెట్రిక్ హాస్టల్ కావాలంటే 1,40,00,000 మంజూరు చేస్తే అది స్థలం కొంత వివాదం పడ్డది. ఈరోజు ఇక్కడ మీరు అందరూ ఉన్నారని కాదు, మీరు లేనప్పుడు కూడా నేను ఆర్డీఓ గారికి పదే పదే చెప్పినా అది కోర్టులో వివాదం ఉంది, మరి వేరే స్థలమైన చూపించాలని చెప్పడమే కాదు, మన ప్రిన్సిపల్ సెక్రటరీ శరత్ గారికి మన పోయిన నెల కలవడం, చీఫ్ ఇంజనీర్ గారిని కూడా అక్కడనే కలవడం, ఇది కోర్టు వివాదంలో ఉంది కాబట్టి స్థలం వేరేది ఇవ్వమంటే నేను అతి త్వరలోనే మంజూరు చేయాలని కూడా చెప్పినా, తప్పకుండా మంజూరు చేయించి మన పిల్లలకు మంచి హాస్టల్ వసతి ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు నాకేం ఎలక్షన్ లేవు, ఇంకా 4 ఏళ్ళకి అప్పటికి ఇష్టం ఉంటే చేయొచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు దవాఖాన పోతే 100 మంది పేషెంట్లు, అది అందరూ ఒక అభిమానం. కానీ ఒక బాధ్యతగా ప్రజాప్రతినిధులు మీరు గెలిపించినప్పుడు నిరంతరం ఆలోచన చేయాలి. దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ వచ్చిన నేను కోరికలు కోరలేదు, ఎందుకంటే నేనున్న ప్రభుత్వం పోయింది, ఇక మనతో అవుతుందో కాదో అనుకున్నాను. కానీ నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఏది ఏమైనా కానీ మన ప్రాంత ప్రజలకు సేవ చేయాలి, అభివృద్ధి కావాలని చెప్పి ఆన్ పేపర్ ఇక్కడ చెప్పేది కాదు, మీరు ఇలా మీ డిపార్ట్మెంట్ కూడా తెలుస్తుంది, 50 లక్షల రూపాయలు సంఘ భవనానికి ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఏదో పొలిటికల్ మీటింగ్లో కాదు, అఫీషియల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, చీఫ్ సెక్రటరీ గారు ప్రతి తండా కూడా ఒక 10 లక్షలు ఇవ్వాలి సంఘ భవనాలకి చెప్పుకోవడం జరిగింది. ప్రతి తండాకు ఒక 10 లక్షల రూపాయల సీసీ రోడ్ ఇవ్వమని చెప్పుకోవడం జరిగింది. ఈ రకంగా కాకుండా ఇంకొక 30 గుంటలు, ఎందుకంటే మనకు వచ్చినాయి ఇవాళ రేపు లొల్లు నడుస్తుంది మీకు తెలుసు, సరే బంజారాలకు ఇచ్చారు, మాకు ఇంకొక వర్గానికి ఇవ్వలేదంటారు అని చెప్పి ఇంకొక 30 గుంటలు దగ్గరలో దూరం అయినా కానీ జగిత్యాల జిల్లా కేంద్రానికి అతి దగ్గర వేరే వర్గానికి కూడా మన గిరిజనులకు ఇవ్వాలని చెప్పుకోవడం జరిగింది. ఈ రకంగా మీకోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మన మంగళ స్కూల్ కావచ్చు, చిత్రవేణి స్కూల్ కావచ్చు, కొడ్డలింగాపూర్ స్కూల్ కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ఏకలవ్య పాఠశాల కావాలని చెప్పి నేను ఢిల్లీకి వెళ్ళి కలిసిన విషయం మీరు అందరూ కూడా చూసినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అక్కడ ఉన్న మన జువెలవరం గారిని, ఇంకొక డిప్యూటీ మంత్రి గారిని కూడా ప్రత్యేకంగా కలిసిన. ఉమ్మడి జిల్లాకు సంబంధించి మరిమడ్లలో ఒకటే ఉంది ఏకలవ్య పాఠశాల. ఆ స్థలాన్ని ఇచ్చిన ఎవరైతే దాతలున్నారో కొంత స్థలాన్ని ఊరు దగ్గర ఇచ్చిన వాళ్ళ కుటుంబానికి నాకు ఉన్న ఒక బిడ్డనిచ్చిన వాళ్ళే ఇచ్చిన మా ఈ అల్లుడు వారు. ఇక్కడ కూడా కావాలి, వీర్పూర్లో స్థలం ఉంది, అటు గోదావరి అవతల కూడా మన బంజారాలు గోండ్లు అందరూ ఉంటారు, ఇవ్వాలని చెప్పి రాజకీయాలకు అతీతంగా ఎంపీ గారు నేను ఇద్దరం వెళ్ళి గిరిజన మంత్రి గారు కలిసినాం. అవన్నీ ఫోటోలు, వార్తలు అన్ని పేపర్లు చూసాను. తప్పకుండా ఇవన్నిటి కోసం ఇంకా ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తూ ఈనాడు సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి మీకు నేను చెప్పేది ఏం కాదు, ఎందుకంటే మీకు అన్ని విషయాలు తెలుసు, మీరు భగవంతుని ఆరాధిస్తారు. అలాంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారిని ఆదర్శంగా తీసుకొని మనం ఈ సమాజంలో వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసి మనందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ ప్రాంతాన్ని మనం శాంతియుతంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి దివ్య ఆశీస్సులతో సర్వే జన సుఖినో భవంతు అంటాం, సమస్త లోక సుఖినో భవంతు అంటాం. అందరూ కూడా బాగుండాలి, వన్యప్రాణులు కావచ్చు, జీవాలు కావచ్చు, ఇక సమస్త లోక అంటే ఇవన్నీ కూడా వస్తాయి. మరి వాటన్నిటి కోసం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. పండుగ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.
Thank you, sir.
Sir, ఇక్కడ.